దేవుని నామానికి స్తోత్రం. మరి కొద్ది దినములుగా నేను మీ ముందుకు రాలేకపోయాను. నాకు కొంచెం వివాహ పని ఉండి నేను రాలేకపోతున్నాను. దేవుని నామానికి స్తోత్రం. ఈ దినము ఈ రీతిగా మనం దేవుని వాక్యము చెప్పుకొనుటకు, మనము ఆయన వాక్యాన్ని ధ్యానించుకొనుటకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నేను వాక్యం చదువుతున్నాను, ఆలకించండి. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. కీర్తనలు 37 అధ్యాయము వచనం వచ్చేసి మరి 28. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు. దేవునికి స్తోత్రం. న్యాయమును ప్రేమించువాడు. ఆయన తన భక్తులను విడువడు. దేవునామానికి స్తోత్రం. ఆయన తన భక్తులని ఇడువడు. దేవునామానికి స్తోత్రం. వారన్నిటికిని కాపాడబడుదురు. హల్లెలూయా గాక. వారెన్నటికిని కాపాడబడుదురుగాక, కాపాడబడుదురుగాక. దేవునామానికి స్తోత్రం. ఇన్నామా? దేవునామానికి స్తోత్రం. ఆయన భక్తుల్ని కాపాడువాడు, అలా మొరలకు చెవి యొగ్గువాడు, వారి ఆలోచనలు యావత్తు సఫలపరచువాడు. దేవునామానికి స్తోత్రం. మన ఆలోచన ఏమై ఉండాలంటే దేవునికి ఇష్టమై ఉండాలి. దేవునికంటేనే దేవునికి ఏం గుణాలు ఉంటాయండి? మంచి గుణాలు ఉంటాయి, మంచి ఫలవృక్షాలు కలిగిన గుణాలు ఉంటాయి. అవి ముస్లిమ్మ పండులాగా, లేదంటే కారు ద్రాక్షవల్లిలాగా, చేదు మారాగా ఉండవండి. ఆయన ఆలోచన గొప్పగా ఉంటుంది. ఆయన ఆలోచన తేనె కంటే మధురముగా ఉంటుంది. మంచి ఫలవృక్షములు కలిగిన ఆలోచనలు. నువ్వేం ఆలోచిస్తున్నావు? నువ్వు అలాంటి ఆలోచనలే ఆలోచించాలి. దేవుని బట్టి ప్రభువా నాకు కృప కలగాలి, నాకు దీవెన కలగాలి, నాకు ఆశీర్వాదము కలగాలి, నన్ను దీవించండి, నా పిల్లల్ని ఆశీర్వదించండి నీ సన్నిధి నాకు తోడుగా ఉంచండి అని చెప్పేసి మనము ఆలోచించి ప్రార్థన చేయాలి. దేవునామానికి స్తోత్రం. ఆలోచన కలిగి ఉండాలి. దేవునామానికి స్తోత్రం. మరి అలాగునే ఆయన పిల్లల్ని ఎప్పుడు కూడా వారినెన్నటికీ కాపాడును, వారెన్నటికీ కాపాడును, కాపాడబడుదురుగాక, కాపాడబడుదురుగాక, వారెన్నటికి కాపాడబడుదురుగాక, వారు ఎన్నటికి కూడా కాపాడబడతారు, ఎంత కాలానికి కూడా కాపాడబడతారు గాక అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని నామానికి స్తోత్రం. చాలాసార్లు వాక్యము మందిరములో ఇని మనము మనది కాదులే అనుకుంటాం. అక్కడనే నిన్ను సాతాను పల్టీ కొట్టేస్తుంది. అక్కడనే సాతాను నీకు ఒక ఉచ్చు తయారు చేస్తుంది. దేవుని వాక్యం వినకుండా, దేవుని మాటలు గ్రహించకుండా, దేవుని వాగ్దానాలు నువ్వు నీ జీవితంలో నెరవేరనీయకుండా, నువ్వు ఎప్పుడైతే వాక్యం వింటావో ఆ సాతాను యొక్క పన్నాగము నీ పట్ల భయంకరంగా లేస్తుంది. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. నువ్వు నా కోసమే వాక్యము, ఈ దినము నాది వాక్యము అని చెప్పేసి నువ్వు అనుకుంటే, నేను అనుకుంటే ధన్యులం మనం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కడవరి సమయములో ఉన్నాం. ఇంకా నిద్రపోయిన వారిగా, ఇంకా భక్తిహీనతగా, ఇంకా నువ్వు పోగొట్టుకున్న దాన్ని నేను ప్రభు పాదాల దగ్గర ఎక్కడ పోగొట్టుకున్నానో ప్రభు అని వెతుక్కోకుండా నీ యొక్క తెలివిని ప్రస్తాపించకూడదు, నీ యొక్క జ్ఞానాన్ని చూపించకూడదు. దేవుని పాదాల దగ్గర కనిపెట్టి ప్రార్థన చేసి కొంతసేపైనా మొరపెట్టి కన్నీరు గార్చి ప్రార్థన చేసినచో దేవుడు నీకు మేలు చేస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. దేవుడు గొప్ప కార్యములు చేయవాడు, సర్వశక్తిమంతుడైన. హల్లెలూయా. అలాగనే ఆ కింది వాక్యం కూడా చదువుకుందాం మనం. నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు. 20 దేవుండి, దేవునామానికి 29. నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు, వారు దానిలో నిత్యము నివసించెదరు. దేవునామానికి స్తోత్రం. ఏమనుంది? నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు, దాంట్లో నిత్యము నివసించెదరు అని ఉంది. దేవునామానికి స్తోత్రం. నీతిమంతునిగా ఉండాలి. హల్లెలూయా. నువ్వు నీతిమంతునిగా ఉంటుంటే నీకు నింద వస్తే అది నీకు కిరీటం.
అది నీకు ధన్యత, అది నీకు ఘనత, దేవునికి మహిమకరమైన సంగతి నువ్వు మర్చిపోవద్దు. దేవునామానికి స్తోత్రం. అలాగనే దేవునామానికి స్తోత్రం. వారి నాలుక న్యాయమును ప్రకటించును. దేవునామానికి స్తోత్రం. వారి నాలిక న్యాయమును ప్రకటించును. వారి దేవుని ధర్మశాస్త్రమును వారి హృదయములో నున్నది. వారి ధర్మశాస్త్రము వారి హృదయములో, దేవుని ధర్మశాస్త్రం వారి హృదయములో నున్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ధర్మశాస్త్రము హృదయంలో ఉన్నది. దేవునామానికి స్తోత్రం. దేవుడు రెండంచుల ఖడ్గం లాంటి వాడు. హల్లెలూయా. నీకెన్నో అవకాశాలు దేవుడిచ్చాడు, నీకెన్నిసార్లు దేవుడు చెప్పి ఉన్నాడు, అయినను నువ్వు వెడచెవున పెట్టావు. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. అంతా మునిగిపోయిన తర్వాత ఇంకా నువ్వు ఎక్కలేని పరిస్థితి, గోయిలో పడిపోయి ఉన్నావు, భయంకరమైన గోయిలో పడిపోయి ఉన్నావు. దానికి నీకు తెలిసి పడి ఉన్నావు. హల్లెలూయా. తెలియక కాదు, తెలిసి పడిపోయిన దానికి నువ్వే ఆలోచించు. దేవునామానికి స్తోత్రం. మందిరానికి వస్తూ దేవుని వాక్యం వింటూ, దేవుని పాటలు పాడుకుంటూ, దేవుని వాక్యం కోసం తెలుసు, తప్పనే తెలుసు, కానీ దేవుని యొక్క మాటను నిర్లక్ష్యపరిచి, దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యపరిచి, దేవుని దైవ సేవకులు నిర్లక్ష్యపరిచి, దేవుని సంఘం అనే సంగతి, సంఘము శిరస్సు. హల్లెలూయా. సంఘం ఏమైనది? దేవుని యొక్క శరీరమైనది, పెళ్లి కుమార్తె అయినది. దేవునామానికి స్తోత్రం. దాన్ని నువ్వు ఏం చేసి ఉన్నావంటే, నువ్వు నీ జీవితంలో ఆ యొక్క మాధుర్యాన్ని నువ్వు రానియకుండా నువ్వే ఆపేసుకున్నావు. దేవునామానికి స్తోత్రం. దాన్ని సరిచేసుకోవటానికి కొంతకాలమైన దేవుని దగ్గర మొరపెట్టి కన్నీరు కారిస్తే దేవుడు నిన్ను విడిపిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే మనం ముందే చదువుకున్నాం, ఆయన గొప్ప ప్రేమమయుడు. దేవునామానికి స్తోత్రం. ఆయన దయా దక్షిణ పూర్ణుడు. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. నేను చెప్తూ ఉంటాను ఎప్పుడు కూడా, అయ్యా ఏరువాక ఏడవకురా బాబు, కాడిమోకు దొంగలెత్తుకపోతాయి అని చెప్తాను నేను. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. నేను కూడా ఆలోచిస్తాను, ఏంటి ప్రభా ఎప్పుడు ఈ మాట చెప్పిస్తాను. అయితే దేవునామానికి స్తోత్రం.
ఏరువాక ఏడ్చుకుంటూ ఉండటం అంటే నాకు ఇది లేదు అది లేదు, నేను ఇలాగూ తిరుగుతాను అలాగూ తిరుగుతాను, నువ్వు వెళ్ళిపోతే నీ కాడిమోకు దొంగెత్తుకొని పోయిన సంగతి ఇప్పటికైనా తెలుసుకో. హల్లెలూయా. దాన్ని భద్రపరచుకోవటానికి ప్రయత్నించు. అది ఎక్కడ భూమి మీద దొరకదు నువ్వు పోగొట్టుకున్న దాన్ని, కానీ దేవుడి దగ్గర దొరుకుతుంది. అదే నజరేయుడైన యేసు నామం. హల్లెలూయా. బ్రో, ప్రపంచంలో పోగొట్టుకున్నది ఎక్కడ దొరకదు, కానీ దేవుడి సన్నిధిలో మరలా మొర్రపెట్టి ప్రార్థన చేసి కనిపెట్టి ప్రాధేయపడి నువ్వెక్కడ దూషించావో, ఎవరిని దూషించావో, ఏ సేవకులు దూషించావో, ఏ సేవకులను దూషించావో అక్కడికి వెళ్ళి సమాధాన పడితే నీకు నెమ్మది దొరుకుతుంది, నీకు ప్రశాంతత దొరుకుతుంది. నీ సమస్యలన్నిటికీ దేవుడు తప్పకుండా నీకు మార్గాలు తెరుస్తాడు, నిన్ను దీవిస్తాడు దేవుడు. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. భూమి మీద నీతిమంతులను లేపిద్దాం, లేవనిద్దాం, ప్రార్థన పరులని బలపరిద్దాం, ప్రార్థన యూరులను లేవనెత్తుదాం, ప్రవచనాల్ని ఎత్తి ప్రార్థన చేసినప్పుడు అవి నెరవేరుస్తుండగా సంతోషిద్దాం. దేవునామానికి స్తోత్రం. అయ్యా అబద్ధం అనుకోవటానికి వీల్లేదు, మనము చేసే పని అది కాదు కదా. దేవునామానికి స్తోత్రం. కడవరి సమయంలో ఉన్నాం. భూమిలో ప్రతి మానవుడు మన సహోదరి, మన సహోదరులు, వారి కోసం ప్రార్థన చేయండి. దేవునామానికి స్తోత్రం. దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేయండి, దేవుడి దగ్గర మేలులు పొందుకోండి. మనము ప్రతి ఒక్క మార్గము, ప్రతి ఒక్క ద్వారములో చక్కటి లొకేషన్ దేవుడు నీకు ఇస్తాడు. నీ జీవితంలో మంచి ఫలాలు, కారు ద్రాక్షవల్లి తొలగించి మంచి ద్రాక్షవల్లి దేవుడు నాటుతాడు. దేవుడు చక్కటి గుత్తుల గుత్తుల ఫలాలని దేవుడు నీకు ఇస్తాడు అన్న సంగతి నువ్వు మరవకూడదు. దేవునామానికి స్తోత్రం. వాక్యం ద్వారాగా ఈ దినము నేర్చుకున్న ఈ వాక్యాన్ని బట్టి మీరు ప్రార్థన చేయండి, బలపడండి, పశ్చాత్తపడి దేవుని సన్నిధిలో కూర్చొని మొరపెట్టండి. దేవుడు మీకు సహకారిగా, దేవుడు మీకు ఉపకారిగా, దేవుడు మీకు మహా మహాభాగ్యముగా, మహాఘనతను నీకు ఇవ్వటానికి దేవుడు పట్టుకొని ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. ఈ వాక్యము ఈ దేవుడు దీవించుగాక, మనలో దీవించుగాక. హల్లెలూయా.